ఓం శక్తివేల్ మురుగన్ తునై. పూర్వకాలంలో భూమి మీద దుష్ట శక్తుల ప్రభావం పెరిగిపోయింది. అసుర సంహారంలో ఎదురులేని సూరపద్ముడు భూమి, ఆకాశం, పాతాళం మీద రాజ్యాధికారం సాధించాడు. దేవతలు నిరాశగా పరమేశ్వరుని శరణు చేరారు. శివుడు తన తేజోరూపాన్ని సృష్టించి ఆ తేజం త్రిగుణ స్వరూపంగా ఆరు ముఖాలుగా విభజితమై కార్తికేయుడిగా అవతరించాడు. ఆయనకు ఆరు పడైలు అనగా ఆరు యుద్ధ స్థలాలు సిద్ధమైనవి. ఈ ఆరు పడైలలో ఒకటి అరాపుడై. అరాపుడై అనే పవిత్ర స్థలంలో మురుగన్ స్వామి తపస్సు చేసి వళ్ అనే ఆయుధాన్ని స్వీకరించాడు. ఇది ఆయనకు శక్తిని, సాహసాన్ని అందించింది. ఆయన అక్కడ శాంత స్వరూపంగా భక్తులకు దర్శనమిస్తాడు. తమిళనాడులోని తూతుకుడి జిల్లాలో ఉన్న ఈ ఆలయాన్ని శాంతియుద్ధ స్థలంగా భావిస్తారు. ఇక్కడ భక్తులు తమ కోరికలు తీరాలన్న ఆశతో దీపాలు వెలిగిస్తూ ప్రార్థిస్తారు. వివాహానుభవం పొందని యువతులు, సంతానానికి ఆశించే తల్లిదండ్రులు మురుగన్ ఆశీస్సులు కోసం తరలివస్తారు.